హాయ్ అండి, మేమైతే దుర్గా భోగేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చామండి. మా వాళ్ళందరం కలిసి ఒక టెంపో తీసుకొని వచ్చేసామండి. ఈ గుడి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లాలో ఉందండి. ఈ శైవ పుణ్యక్షేత్రము ఇక్కడ చాలా మహిమ గల పుణ్యక్షేత్రం అండి. ఇక్కడ అమ్మవారు గుడి కూడా ఉంది, చాలా బాగుంది. అక్కడికి వెళ్ళాలంటే బస్సు సౌకర్యం కూడా ఉంది. ప్రతి నిత్యం అన్నదానము ఉంటుంది ఇక్కడ. ఈ పుణ్యక్షేత్రంలో కొన్ని పురాణ కథలు ఉన్నాయండి. పూర్వంన పరీక్షిత్ మహారాజు పాము కాటుకు గురై చనిపోవడం వలన ఆయన కుమారుడైన జయమేజయ మహారాజు సర్పయాగం చేశాడు. ఎన్నో సర్పాలు ఆహుతి కావడం జరిగిందని పురాణాలు చెప్తున్నాయి. ఆ దోష పరిహారం కోసము ఇక్కడ ఉన్న భోగేశ్వర స్వామిని పూజించాడని పురాణాలు చెప్తున్నాయి. దీన్ని బట్టి ఈ పుణ్యక్షేత్రము చాలా ప్రాచీనమైంది అని చెప్తున్నారు. చాలా మహిమ గల పుణ్యక్షేత్రము. రండి వెళ్దాము, చూద్దాం. మేమైతే ఇలా టెంపోలో వచ్చామండి. అంతా మా వాళ్ళంతా వచ్చారు. మళ్ళీ మనం లోపలికి వెళ్ళి గుడి చూద్దాం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మహిమ గల కథలే ఇక్కడ ఉన్నాయని పురాణ చెప్తున్నాయండి మనకి. అక్కడ రాశారు, శాసనాలన్నీ ఉన్నాయి.
ఇలా అయితే గుడికైతే వచ్చేసామండి. గుడి బయట ఇంకా ఇలా గాలిగోపురం ముందు పక్క కడుతున్నారు. ఇలా పచ్చని చెట్ల మధ్య చాలా బాగుంటుందండి. వాతావరణము చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది కోనేరు అండి. ఇలాంటి కోనేరులు 5 ఉన్నాయి. 5 కోనేరులు పంచామృతం కోనేరులు అంటారు. చక్కెర కోనేరు, తేనె కోనేరు, నెయ్యి కోనేరు, పాలు కోనేరు, ఇంకా ఇలా అన్ని కోనేరులు 5 పంచామృతం కోనేరులు అంటారండి. ఇలా ముందు పక్కండి ఇలా ఉంటుంది. మాకైతే దర్శనం అయితే చాలా బాగా అయింది. మేము లోపల అభిషేకం చేసుకున్నాము. ఇలా ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి విగ్రహాల కథ గురించి కొంచెం చెప్తాను. పూర్వం ఇక్కడ సమీపంలో మాడికోరు పల్లె అనే గ్రామం ఉండేదంటండి. వీళ్ళిద్దరు అన్నా చెల్లెలంట. వీళ్ళిద్దరికి ఒక పేద దంపతులకి పుట్టారు వాళ్ళిద్దరు, అమ్మాయి అబ్బాయిగా. ఇలా పుట్టిన తర్వాత అమ్మ నాన్న విధివశాత్తు చనిపోయారు. తర్వాత వాళ్ళను వేరు వేరు కుటుంబాల వాళ్ళు తీసుకొని పెంచారు. పెద్ద అయిన తర్వాత పెళ్లి చేశారండి. చేసిన తర్వాత వాళ్ళకి తెలియకుండానే వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారనమాట. పెళ్లి చేస్తే అది పెళ్ళైన తర్వాత వాళ్ళు తెలుసుకొని అయ్యో మహాపాపము జరిగిపోయింది కదా అనేసి అక్కడ దగ్గరలో ఉండే ఒక ముని దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఆయన, మీరు ఈ పసుపు కొంగు ముడి విడిపోవాలంటే అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి నదులలో స్నానం చేసిరండి అని చెప్పాడు. ఎక్కడైతే మీకు ఈ ముడి విడిపోతుందో అక్కడ మీకు ఈ పాప పరిహారం జరిగిపోతుంది అని చెప్పాడు. ఇక్కడికి వచ్చి మునిగిన తర్వాత వీళ్ళకి ఆ కొంగు ముడి విడిపోయింది. పాప పరిహారం జరిగి అన్నా చెల్లెలుగా శిలలైపోయారు. ఇలా స్వామి అయితే ఇలా ఉన్నారండి. మేమైతే స్వయంగా చాలా బాగా అభిషేకం చేసుకున్నాము. అన్ని తెచ్చుకొని మనతోనే చేపిస్తారండి అభిషేకం.
మేము అభిషేకానికి అయితే పాలు, చక్కెర, తేనె, నెయ్యి, అరటి పండ్లు ఇవి అన్నీ తీసుకొని వచ్చాము. అభిషేకం అయితే అందరినీ కూర్చోబెట్టి అభిషేకం చేశారు. బాగా చేశారండి అభిషేకము. మాకైతే చాలా బాగుంది. స్వామి అయితే ఇలా ఉంటాడు. చాలా మహిమ గల పుణ్యక్షేత్రం అండి ఇక్కడ. ఇక్కడ మేము కుంకుమార్చన చేసేసాము. అమ్మవారు చాలా బాగుంటుంది. కుంకుమార్చన అయితే మనతోనే చేపిస్తారండి. చాలా బాగా చేపిస్తారు. ఇటు పక్క అమ్మవారి గుడి, అక్కడ కూడా కుంకుమార్చన చేపిస్తారు. అన్ని విధాలా చాలా బాగుంటుంది. గుడికి వీలైతే ఒకసారి వెళ్ళండి. కార్తీక మాసం అనే కాదు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు.
ఇక్కడైతే అమ్మవారి గుడి ఉందండి. మేము ఇక్కడ కూడా వెళ్ళాము. ఇక్కడ ప్రతినిత్యం భోజనాలు ఉంటాయి. ఇక్కడ స్వామి కాసిరెడ్డి నాయన. మర్రి చెట్టు అండి, చాలా పెద్దగా ఉంటుంది మర్రి చెట్టు. మేము ఇక్కడ బండ అరుగుల్లాగా వేశారు బండలు. ఇక్కడ తొలి చెట్టు. ఇక్కడ అందరం టైం అయింది, 12 అయింది అనేసి భోంచేసాము. ప్రతినిత్యం అక్కడ అన్నదానం ఉంటుందండి. మేము వచ్చిన రోజైతే జనాలు చాలా తక్కువ ఉన్నారు. అంటే ఆ రోజు ఎందుకో మరి తక్కువ ఉన్నారు మేము వచ్చిన రోజు అయితే. ఇక్కడికైతే బస్సు సౌకర్యం బాగుందండి. వెళ్ళాలనుకుంటే ఎవరైనా వెళ్ళొచ్చు. ఇలా భోంచేసుకొని మళ్ళీ ఓంకారం వెళ్ళాలా అని అనుకుంటున్నాం మేము. కార్తీక మాసంలో అయితే మేము పుణ్యక్షేత్రాలు అయితే తిరిగాము. Thanks for watching.